కూరగాయలకి ఏం రేట్లు పెంచేశారు ఇలా ధనంజయ్య బామ్మ నా చేపులు వెయ్యి రూపాయలు తీసా తీసాను కూరగాయలు కొందామని మిగతా పిట్టువు ఇంకా ఏం డబ్బులురా కూరగాయలు కొన్నాక అన్ని అయిపోయినాయి ఈ కాసిరి కూరగాయలు వెయ్యి రూపాయల అవునరా నమ్మను లెక్క చెప్పు కూర్చో ఆ కూర్చో చెప్పు లెక్క చెప్పువే వంకాయలు కేజీ ఇరవై ఐదు కేజీలు బెండకాయలు కూడా కేజీ ఇరవై ఐదు కేజీలు తీసు మరో వంద కాకరకాయలు దోసకాయలు ఇంకొక వంద వందలు ఇక పోతే బీరకాయ డెబ్బై రూపాయలు ఏంటి బీరకాయలు కేజీ డెబ్బై రూపాయల కేజీ కాదురా సన్నాసి ఒక్క బీరకాయ డెబ్బై రూపాయలు అయ్యో పది చేసుకున్నాను ఒక్క బీరకాయ డెబ్బై రూపాయల అంటే ఒక్కొక్క బీరకాయ సొరకాయ సైజు లో డబుల్ ఉంటుందా అబ్బాయి అంటే తినే బీరకాయలు కాదా బాబా తాకే బీరకాయలు తెచ్చావా అవునరా మొదట్లో రెండేసి తాగితే శక్తిగా ఉండి నిద్ర వచ్చేది ఇప్పుడు ఐదన్నా